देखो एक बार आओ, कैसा स्मेल आ रहा है देखो, खराब हुआ सो స్మెల్ ఆ రहा है. పప్పు పాడైపోయింది, నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్? అబద్ధం చెప్పకు, పట్టుకోమ్మా.
నాకు
పాడైపోయిన స్మెల్ వస్తుంది అది. ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ టేస్ట్ చేయండి.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా
నీకు స్మెల్ వచ్చిందా రాలేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా? ఈ నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను వెళ్ళండి, మీరు ఉండకండి ఇక్కడ అని. మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా.
నేనేం భయపెట్టను, నార్మల్గా మేము మీరు ఉన్నారు.
మరి మీరు వెళ్ళండి, ఇక్కడ నుండి వెళ్ళండి మీరు. తెలుగా హిందీయా? తెలుగా. వాసన చూడు, ఇది పట్టుకో పట్టుకో, వాసన చూడు. పాడైపోయిందా పాడవలేదా? మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు? స్మెల్ ఆ రే वो देखो కిత్నా గందా స్మెల్ ఆ రే. ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ప్రిన్సిపల్తో పాటు ఇంకా ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్? ఆ స్మెల్ చూడది, స్మెల్ చూడమ్మా, బాగుందా పాడైందా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు.
మంచిగానే ఉంది.
నీకు ఇంతమందికి స్మెల్ వస్తుంది, నీకు బాగుందా అది?
పిల్- ఆ పిల్లలు కూడా చెప్పారు. లేదు మ్యామ్, పిల్లలు కూడా ఇందాక చెప్పారు మ్యామ్, పప్పు బాగుంది ఈరోజు అని.
అమ్మ చూడండి, స్మెల్ చూడండి.
స్టూడెంట్స్ చెప్పారు మ్యామ్ పప్పు బా మ్యామ్ నిజంగానే బాగుందని చెప్పారు మ్యామ్.
ఏం మాట్లాడతావమ్మా ఇప్పుడు? అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నావు ఇందాక? నువ్వేమన్నావు? పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందని ఇంతమంది చెప్తా ఉంటే బాగుందని చెప్తావేంటి?
మ్యామ్ పిల్లలు కూడా బాగుందనే చెప్పారు మ్యామ్.
పిలవండి పిల్లల్ని, పిలవండి పిలవండి పిల్లల్ని.
పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్. పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్ క్లాసెస్కి.
అంటే మే మేము మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నామా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు. పప్పు స్మెల్ కాదమ్మా, ప్లేట్దే నువ్వు, ప్లేట్దే, ప్లేట్ తీసుకురా. పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని చెప్పి మీరే కితాబిచ్చుకుంటా అంటే ఎట్లా?